సూర్య జైల్లో పని చేసుకుంటూ ఉంటాడు. అదే టైంకి ఇద్దరు ఖైదీలు సూర్య దగ్గరకు వచ్చి, వీడి పెళ్ళాము వేరే వాడితో తిరుగుతుందంట్రా అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు. పైలట్ సరిగ్గా లేకపోతే విమానం ఎటు పడితే అటే పోతుందిరా అని చెప్పేసి ఇద్దరు ఖైదీలు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న సూర్య కోపం వచ్చి, నా గురించి అసలు మీకేం తెలుసురా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎందుకు పనికిరావని తెలుసు, పనికిరానోడు పెళ్ళం పక్కింటి వాడితోనే లేచిపోతుంది అని చెప్పేసి ఆ ఇద్దరు ఖైదీలు అంటూ ఉంటే సూర్య కోపం వచ్చి వాళ్ళను కొడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే శివకృష్ణ వస్తాడు. శివకృష్ణ సూర్యను చూసి షాక్ అవుతాడు. ఇక పక్కనే ఉన్న పోలీస్ అందరూ వచ్చి, ఏ ఏంటయ్యా గొడవ, అందరూ వెళ్ళిపోండి అని చెప్పేసి అనటంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి సూర్య నువ్వు చేస్తుంది, నేను నీ కోసం నిన్ను బయటకు తీసుకొద్దామని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటే నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీకు ఇంకా శిక్ష పెరుగుతుంది అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా మీ అమ్మాయి మధుమిత వల్లే అని చెప్పేసి సూర్య అంటాడు. మధు నిన్నేం చేసింది సూర్య అని చెప్పేసి శివకృష్ణ అడుగుతూ ఉంటే, మీ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది, మీ ఇంట్లోనా లేకపోతే మా ఇంట్లోనా? మీ చిన్నల్లుడు రామ్ ఇంట్లో ఉంది, మీ డబ్బున్న అల్లుడితో తిరుగుతుంది, ఆ విషయం ఈ జైల్లో ఖైదీలకు కూడా తెలిసింది అని చెప్పేసి సూర్య అంటాడు. ఇక దాంతో శివకృష్ణ షాక్ అవుతాడు. అలా మాట్లాడకు సూర్య, మధు సీత దగ్గరుంది అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటే, అలా అని కవర్ చేయకండి, మీరే కావాలని మా ఇద్దరిని విడదీసి మీరు డబ్బున్న అల్లుడి ఇంటికి పంపించారు అని చెప్పేసి సూర్య అంటూ ఉంటే, అలా అసహ్యంగా మాట్లాడకు సూర్య అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. మధు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది, కాస్త అది గుర్తు పెట్టుకొని మాట్లాడు అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటే, ఆ నీతులు వెళ్ళి మీ అమ్మాయికి చెప్పండి అని చెప్పేసి సూర్య అంటాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నోడిని కాదని వెళ్ళి వేరే వాళ్ళ ఇంట్లో ఉంది, మీకు చేతనైతే ముందు వెళ్ళి మీ అమ్మాయిని విడిపించండి, లేకపోతే ఇంకెప్పుడు కూడా జైలుకు రాకండి అని చెప్పేసి సూర్య అంటాడు. ఇంకా సూర్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే శివకృష్ణ దగ్గరకు జైలు అధికారి వచ్చి, ఏంటి శివకృష్ణ, నీ అల్లుడు నీతో ఏదో గొడవ పడుతున్నట్టున్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నట్టు బాధపడుతున్నాడు అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక జైలు అధికారి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో శివకృష్ణ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, సూర్య మధుమిత గురించి చాలా బాధపడుతున్నాడు, సూర్యను విడిపించడానికి నేను చాలా కష్టపడుతున్నాను, కానీ సూర్యకు బెయిల్ రావట్లేదు. పాపం సీతేమో మధుమితని ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి సీత చాలా కష్టపడుతుంది. వీటన్నిటికీ పరిష్కారం ఎప్పుడు దొరుకుతుందో ఏంటో అని చెప్పేసి శివకృష్ణ మనసులో అనుకుంటాడు. ఇంకా మధుమిత ఒంటరిగా బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడు సీత మధుమిత దగ్గరకు వెళ్ళి, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. పోటీ గురించేనా సీత అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటే, పందెం గురించి కూడా తెలిసే ఉండాలే అని చెప్పేసి సీత అంటుంది. నిన్ననే మహాలక్ష్మి గారు చెప్పారు అని చెప్పేసి మధుమిత అనగానే, అయినా కూడా నాతో నీకు మాట్లాడాలనిపించలేదక్క అని చెప్పేసి సీత అడుగుతుంది. ఏం మాట్లాడాలి నీతో అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటే, పోటీలో ఓడిపోతే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి తెలుసా అక్క అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. పగటి కళ్ళు కనకు సీత, పోటీలో గెలిచేది ప్రీతి ఉష, నువ్వే ఈ ఇంటికి రామ్ గారికి దూరం అయిపోతావు అని చెప్పేసి మధుమిత అంటుంది. నన్ను నా భర్తని ఎవరు విడదీయలేవరు, పోటీలో గెలిచి తీరుతాను, నిన్ను బావకు దగ్గర చేస్తాను అని చెప్పేసి సీత అంటుంది. తప్పు చేశావు, పోటీలో నువ్వు గెలవటం అసాధ్యం అని చెప్పేసి మధుమిత అంటుంది. అంటే నేను ఓడిపోవాలని నువ్వు అనుకుంటున్నావా అక్క? నేను నీకోసమే ఈ పందెం కాశాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, నువ్వు నన్ను అడిగి పందెం కాశావా, నువ్వే కావాలని పందెం కాశావు అని చెప్పేసి మధుమిత అంటుంది. ప్రీతి ఉషలు పెద్ద ప్రొఫెషనల్ డ్యాన్సర్స్, వాళ్ళు ఇంకా తమ డ్యాన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఒక మంచి డ్యాన్స్ మాస్టర్ను కలవడానికి వెళ్ళారు. వజ్రానికి సాన పట్టినట్టుగా ఆ డ్యాన్స్ మాస్టర్ సహాయంతో వాళ్ళు డాన్స్ ఇంకా బాగా నేర్చుకుంటారు. ఇంకా నువ్వేమో ఇంట్లో పాటలు పెట్టుకొని తై తై దిదితై అని తైతక్కలాడుతూ ఉన్నావు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు దసరాల్లో వేషాలు వేసే నీకెందుకే డ్యాన్సులు పోటీలు? ఇదంతా మళ్ళీ నా కోసం చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. ఇది నా కోసం చేసే సాకారం కాదు, నీ అహంకారం కోసం చేస్తున్నావు. పోటీలో ఓడిపోతే అప్పుడు బాగా తెలుస్తుందిలే, ఈ ఇంట్లో నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు కదా అని చెప్పేసి మధుమిత అంటే, అమ్మా నాన్నల సాక్షిగా చెప్తున్నానక్క, నేను ఈ పోటీలో గెలిచి తీరుతాను అని చెప్పేసి సీత అంటుంది. మహాలక్ష్మి గారి సాక్షిగా చెప్తున్నాను, నువ్వు గెలవలేవు అని చెప్పేసి మధుమిత అంటుంది. అమ్మా నాన్నల కన్నా నీకు ఆ మహాలక్ష్మి గారే ఎక్కువ అని చెప్పేసి సీత అడగగానే, ఆవిడను తక్కువ చేసి మాట్లాడటం నీ అజ్ఞానం, ఆవిడతో పోటీ పడటం నీ అహంకారం, ఆవిడ గట్స్ ముందు నువ్వు దేనికి పనికిరావు అని చెప్పేసి మధుమిత అంటుంది. ఆవిడ ముందు నువ్వు గడ్డి పోచతో సమానం అని చెప్పేసి మధుమిత అనగానే, ఆ గడ్డి పోచే ఏదైనా చేస్తుందని తెలుసుకో, ప్రీతి ఉషలతో పోటీలో గెలిచేది నేనే అని చెప్పేసి సీత అనగానే, ఎలా గెలుస్తావే, నీకు డాన్స్ రాదు, ప్రీతి ఉషలు డాన్సర్స్ అయినా కూడా ప్రొఫెషనల్స్తో డాన్స్ నేర్చుకుంటున్నారు, అందుకే వాళ్లే గెలుస్తారు అని చెప్పేసి మధుమిత అంటుంది. ఇంకా మధుమిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓ, మీరు డాన్స్ మాస్టర్ని కలవడానికి వెళ్ళారా, మీ సంగతి చెప్తా అని చెప్పేసి సీత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, జనార్దన్, గిరి డాన్స్ మాస్టర్ని కలవడం కోసం వెళ్తారు. ఇక డాన్స్ మాస్టర్ దగ్గర పనిచేసే అతను వచ్చి మీరెవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మేము డాన్స్ మాస్టర్ని కలవడానికి వచ్చాం అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లోపలికి రండి అని చెప్పేసి అతను మహాలక్ష్మి వాళ్ళను లోపలికి తీసుకెళ్తాడు. మహాలక్ష్మి వాళ్ళు లోపలికి వెళ్ళేసరికి అతను డ్రింక్ చేస్తూ ఉంటాడు. మహా, నువ్వు సరిగ్గా కనుక్కున్నావా, ఇతనేనా డాన్స్ మాస్టర్ అని చెప్పేసి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి వాళ్ళని లోపలికి తీసుకొచ్చిన అతను మా సార్ని పిలుస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళి, సార్ మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఏం కావాలి అని చెప్పేసి డాన్స్ మాస్టర్ అడగగానే, మాకు భరతనాట్యం నేర్పించాలి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ఓ, మీకు ఈ వయసులో భరతనాట్యం నేర్పించడం కుదరదు, మీ కాళ్ళు చేతులు సరిగ్గా వంగవు అని చెప్పేసి మాస్టర్ చెప్తూ ఉంటాడు.
భరతనాట్యం నేర్పించాల్సింది నాకు కాదు, మా పిల్లలకి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. మీ పిల్లలు ఇక్కడికి వస్తారా, నేనే వాళ్ళ ఇంటికి రావాలా అని చెప్పేసి అతను అడుగుతూ ఉంటే, మీరు మా ఇంటికి వచ్చి భరతనాట్యం నేర్పించండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. సరే అండి, తప్పకుండా మీ పిల్లలకు భరతనాట్యం నేర్పిస్తాను అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఈ డాన్స్ మాస్టర్ సహాయంతో సీతను ఓడించి ఇంటి నుంచి బయటకు పంపించేయాలి, ఆ సీత మట్టి కొట్టుకుపోవాలి అని చెప్పి మహాలక్ష్మి గిరి జనార్దన్లతో చెప్తూ ఉంటుంది. ఇంకా ప్రీతి ఉష ఇద్దరు కూడా భరతనాట్యం చేస్తూ ఉంటారు మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకొని. అప్పుడు రామ్ వచ్చి మ్యూజిక్ని ఆఫ్ చేస్తాడు. ఏంటన్నయ్య ఆఫ్ చేశావు అని చెప్పేసి ప్రీతి అడుగుతుంది. ఇంకా చేసిన నాట్యం చాలు అని చెప్పేసి రామ్ అనగానే, అదేంటన్నయ్య అలా అంటున్నావు, మేము సీత మీద గెలవద్దా పోటీలో అని చెప్పేసి ప్రీతి అడుగుతూ ఉంటుంది. మీరేం చేసినా సరే సీత మీద గెలవటం జరగని పని అని చెప్పేసి రామ్ అంటాడు. ఏంటన్నయ్య అలా అంటున్నావు అని చెప్పేసి ప్రీతి అడుగుతూ ఉంటే అప్పుడే రేవతి వచ్చి, కరెక్ట్గా చెప్పావు రామ్, వీళ్ళు ఏం చేసినా సరే సీత మీద గెలవటం అన్నది జరగని పని అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఏంటో మీకంత ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పేసి ప్రీతి ఉష అడుగుతూ ఉంటే, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ప్రీతి, సీత ఏదైనా చేయగలదు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఏదైనా చేయగలదు, బట్టలు కుట్టగలదు, కానీ భరతనాట్యం అయితే చేయలేవదు కదన్నయ్య అని చెప్పేసి ప్రీతి చెప్తుంది. అబ్బా మీకు మీ మీద అంత కాన్ఫిడెన్స్ ఉందా అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు. మీరందరూ కలిసి మా కాన్ఫిడెన్స్ని దెబ్బతీసి సీతను గెలిపించాలనుకుంటున్నట్టున్నారు. మేము ఎవరి మాట వినము, మేము డ్యాన్స్ చేసి సీత మీద గెలిచి తీరుతాం అని చెప్పేసి ప్రీతి ఉష రామ్ దగ్గర ఉన్న మ్యూజిక్ సిస్టమ్ రిమోట్ అడుగుతారు. ఇక రామ్ మ్యూజిక్ సిస్టమ్ రిమోట్ ప్రీతి ఉషలకి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా చలపతి రామ్ దగ్గరకు వెళ్ళి, వీళ్ళు ఈ విధంగా డాన్స్ ప్రాక్టీస్ చేస్తే సీతమ్మ ఓడిపోతుందేమో అని చెప్పేసి రామ్తో చెప్తూ ఉంటాడు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను మామయ్య, సీత సీరియస్గా ఎందుకు తీసుకుంటుందో నాకు అర్థం కావట్లేదు, ఇది సరదా పోటీయే కదా అని చెప్పేసి రామ్ అంటూ ఉంటాడు. సీత అసలు ఈ డాన్స్ పోటీలో గెలిచి ఏం చెయ్యాలో ఏంటో అని చెప్పేసి రామ్ అంటూ ఉంటే, సీత ఈ పోటీలో గెలవకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి రామ్ అని చెప్పేసి రేవతి నోటి వరకు వచ్చి కూడా సడన్గా ఆగిపోతుంది. ఏంటత్తయ్య ఏదో అన్నారు అని చెప్పేసి రామ్ అడగగానే, ఏం లేదులే రామ్ అని చెప్పేసి రేవతి అంటుంది. ఇది సరదా పోటీ కాదు రామ్, సీత గనక ఈ డాన్స్ పోటీలో ఓడిపోతే నిన్ను ఇంటిని వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. సీత బాగా పంతం పట్టింది, పిన్ని కూడా సరదా పోటీకి ఎందుకో డాన్స్ మాస్టర్ని పిలిపించి మరీ డాన్స్ నేర్పించాలనుకుంటుంది అని చెప్పేసి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును మామయ్య, సీత ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. ఏమో తెలీదు ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పేసి చలపతి అంటాడు. ఇంకా అదే టైంకి డాన్స్ మాస్టర్ పక్కనుండే అతను ఇద్దరు కూడా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి ఆటోలో వస్తారు. అదే టైంకి సీత భరతనాట్యం చేస్తూ ఉంటుంది. ఇక ఆ డాన్స్ మాస్టర్ సీత చేస్తున్న భరతనాట్యాన్ని చూసి చాలా సంతోషంగా ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక సీత దగ్గరకు అలా నడిచి వస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.